Panyam నియోజకవర్గం 34వ వార్డు నిర్మలా నగర్ పార్కు విషయంలో గత 20 సంవత్సరాలుగా ఆక్రందన గురైన పార్కు స్థలాన్ని jcb సహాయంతో పరిశుభ్రపరిచి అభివృద్ధి దిశగా తీసుకుపోవచ్చున్న ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డికి వార్డు ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు.
అది ఏమంటే ఇట్లా వెడల్పు ఉంది ఆడ, ఆ మూల.
అవునవును.
దాన్ని ఏమంటే క్లోజ్ చేయించేస్తే గిన కొంచెం ఒక 10 అడుగులు 12 అడుగులు ముందు వరకు క్లోజ్ చేసి
ఇది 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 కాలువ కాడలే ఉంది.
రోడ్డు వచ్చేసింది. ఆ వెడల్పు ఇట్లా వచ్చింది ఆ మూలకి. ప్రతి ఒక్కరు వచ్చి నానా చెత్త, అది ఎంత నాకన్నా హైట్ లో ఉండేది ఆ కాలువ. ఇంతకుముందు నాకన్నా కబ్జాలు చేశారు. వాళ్ళకి సంబంధించి దీన్ని ఏమన్నా మొత్తం చెట్లు పీకేసుకొని ఎవరికి సంబంధించింది అది ఏమన్నా ప్లాన్ చేసేసుకొని ఆక్యుపై చేసుకోవడానికి అంత గ్రూప్ వచ్చారేమో అని.
తెలుగుదేశం పార్టీ వాళ్ళకు అది సూది కూడా ఉండదు. వైసీపీ వాళ్ళు కక్కుర్తి పేపర్ స్థాయిలో ఉంటారు. పేపర్ స్థాయిలకు ఆ బుద్ధులు ఉంటాయి.
అంటే కొంతమంది ఏం చెప్పారంటే పట్టాలు ఇచ్చారన్నారు.
ఈ పక్కన ఉన్న వైసీపీ జెండా ప్రచారం చేశారు ఈడ.
ఇచ్చారండి, నాకు తెలుసు, ఇది పార్కు కోసమే ఇచ్చారు, ఆ విషయం నాకు తెలుసు.
ఇప్పుడు ఇది చేసింది కూడా మీరు వేరే వాళ్ళు చేసినారు అనుకుంటున్నారు, ప్రైవేట్ వాళ్ళు చేసినారు అనుకుంటున్నారు. గౌరీ చరితమ్మ వారి ఆధ్వర్యంలో టీడీపీ తరఫున గౌరీ చరితమ్మ గారి ఆధ్వర్యంలో పార్క్ డెవలప్మెంట్ కోసం ఇవాళ క్లీన్ చేయడం జరిగింది.
నేను కరెక్టే. ఇంతకు ముందు ఏం చేశారంటే అంతకు ముందు కానీ టీడీపీ ఉండింది.